Hello friends, welcome to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయిందండి. సో మార్నింగే లేచి అన్ని పనులు చేసుకుని, చిన్న చిన్న పనులు అవన్నీ కంప్లీట్ చేసుకుని చక్కగా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. దేవుడి దగ్గరికి వచ్చి ఒక క్యాండిల్ అయితే పెట్టుకుంటున్నాను. నేను ఒక్కొక్కసారి ఆయిల్తో పెడతాను దీపము ముందు, ఒక్కొక్కసారి క్యాండిల్స్తో పెడతాను. ఈ క్యాండిల్స్ కూడా వెజిటబుల్ ఆయిల్తో తయారు చేసిన క్యాండిల్స్ మనం పెట్టుకోవచ్చు. సో not a problem అనమాట. సో నేను దేవుడికి దీపం పెట్టేసుకుని నమస్కారం చేసుకుంటాను రోజు కూడా. కాకపోతే ఎక్కువ పూజ అన్నట్టు అక్కడే కూర్చుని ఎక్కువ ఎక్కువ ఏం చేయను. ఎప్పుడైనా కనకధార స్తోత్రం చదువుకుంటాను అక్కడే. లేదు అంటే విడిగా లలిత సహస్రనామం అవన్నీ కూడా నేను ఆడియో పెట్టుకుని దాంతోపాటు చదువుకుంటూ పనులన్నీ చేసేసుకుంటాను. నాకు వచ్చు బాగానే. పక్కన నవ్య వచ్చిందనమాట అప్పుడే, దాంతో మాట్లాడుతున్నాను ఏం కావాలని. తను అప్పుడే యాక్చువల్గా ఒక బ్రేక్ఫాస్ట్ ఐటము ఎలా చేయాలో చెప్తోంది, ఎలా చేయాలి, ఎలా చేయాలి, అలా చేయాలి, ఎలా చేయని. బట్ అంతా చెప్పిన తర్వాత నేను అంతా ఓకే, నేను బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకున్నాను ఎలా చేయాలో. మళ్ళీ వెంటనే నాకు వద్దులే మమ్మీ, నా దగ్గర ఒక డ్రింక్ ఉంది తాగడానికి, కూల్ డ్రింక్, అది తాగేసి పడుకుంటాను, రెస్ట్ తీసుకుంటాను అని వెళ్ళిపోయింది. సో ఎంత కష్టపడి విన్నానా, ఇప్పుడు చేస్తాను అంటున్నాను, వద్దు అని వెళ్ళిపోయింది అనమాట. సో మొత్తానికి అలా అయ్యింది. సరే ఇంక నాకైతే చాలా ఆకలేస్తుంది. నేను మార్నింగ్ ఇప్పుడు నుంచి ఏం తినలేదనమాట. ట్వెల్వ్ దాటే వరకు ఏం తిన్నాను, ఇప్పుడు ట్వెల్వ్ అయిపోయింది. సరే ఇంకేమున్నాయా ఫ్రిడ్జ్లో చూస్తే నాకు ఉండ్రాలు కనిపించాయి. సరే అని చెప్పి ఉండ్రాలు తిందామని ఫస్ట్ నేను చపాతీ చేద్దామని ఒక బౌల్ తీసాను అనమాట. తర్వాత ఆలోచించాను, ఫ్రిడ్జ్లో ఏమున్నాయో ముందు ఖాళీ చేద్దాము, అలా రోజుకి ఒక ఐటెం చేసుకుంటూ వెళ్ళిపోతే ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అలాగే ఉండిపోతాయి కదా, పాడవుతాయి అని చెప్పి సరే అయితే అని మళ్ళీ బౌల్ అక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడే పెట్టేసి సరే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూద్దాం అని చూస్తే నాకు ఉండ్రాలు కనిపించాయి. సరే అని ఇంకా ఉండ్రాలు తిందామని డిసైడ్ అయ్యాను అనమాట. నాకు ఇష్టం, చాలా ఇష్టం ఉండ్రాలు యాక్చువల్గా. అందులోకి కొబ్బరి పచ్చడి ఉంటే ఇంకా ఇష్టం, కానీ అనుకోకుండా కొబ్బరికాయ లేదనమాట ఇంట్లో. అంటే నేను కొబ్బరికాయ కొనను, కొబ్బరి కూరే కొనేస్తాను డైరెక్ట్గా, ఫ్రోజన్ది కొనుక్కుని వెంటనే చేసుకుంటూ ఉంటాను. చాలా ఈజీగా కూడా ఉంటుంది మనకి చేసుకోవడం. అయితే ఇంకా ఆవకాయ కానీ టమాటో పికిల్ కానీ అలాంటివి వేసుకుని తింటాను. ఈవేళ అయితే ఇదిగో గిన్నెలు అయితే అలాగే ఉన్నాయి. నిన్న ఏమైంది, మా ఫ్రెండ్ వచ్చాడు, మా ప్రణబాబు ఫ్రెండ్ వచ్చాడనమాట. వస్తే ప్రణబాబు అన్ని సామాన్లు అన్నీ పైకి తీసుకెళ్ళిపోయాడు, గ్లాసులు కంచాలు ఇలాంటివన్నీ తీసుకెళ్ళిపోయాడు అనమాట తినడానికి. తీసుకెళ్ళిపోయి అన్నీ రాత్రి ఉంచుకుని రాత్రి ఎప్పుడో పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు సింక్లో. ఇంకా నైట్ ఏం క్లీన్ చేస్తాను, అప్పటికే చలేస్తోంది, చేతులు తడిసిపోతే నాకు నిద్ర కూడా పట్టదనమాట. నైట్ బట్టలు తడిసిపోయినా గమని కష్టం కదా, మళ్ళీ స్నానాలు డ్రెస్సులు మార్చుకోవడాలు ఇవన్నీ ఉంటాయి, బట్టలు వా గిన్నెలు అవి తోమితే. సో అందుకోసం నేను ఇంక ముట్టుకోలేదు, గిన్నెలు అలా వదిలేశాను, ఇంకా తోమాలి అవి. ఇంకో ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా ఆకలిస్తుందని చెప్పాను కదా, కొంచెం వేడి చేసుకుంటున్నాను నేను.
ఏంటవి ఉండ్రాళ్ళు వేడి చేసుకుని టమాటో పికిల్ వేసుకుని తిందామని రెడీ అవుతున్నాను. ఇప్పుడు మీకు హౌస్ చూపిస్తాను చూడండి. కన్స్ట్రక్షన్లో ఉంది ఇల్లు, కన్స్ట్రక్షన్ అయిపోయింది. దాన్ని ఏమంటారు, ఇంటీరియర్ జరుగుతుంది. ఈ ఇల్లే మేము హైదరాబాద్లో తీసుకుంటా అపార్ట్మెంటు. మా చెల్లి వాళ్ళ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోనే తీసుకున్నాము. ఇంకో మా చెల్లి మొత్తం వర్క్ అంతా దగ్గరుండి చూసుకుంటుంది. ప్రస్తుతానికి ఏసీ పాయింట్స్, కరెంట్ పాయింట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. పాయింట్స్ అన్నీ చేస్తున్నారు. సో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫినిష్ అయ్యాక, నో డౌట్ అందులో. ఎందుకంటే నేను ఫినిష్ అయిపోయిన హౌసెస్ చూశాను అనమాట. చూసి తర్వాత మేము తీసుకున్నాము. నా కన్స్ట్రక్షన్లో ఉన్నవి నేను డైరెక్ట్గా వాళ్ళు ఏదో ప్లాన్ వేసి పేపర్ మీద చూపించేస్తే కొనడం నాకు అంతగా ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు చూపించేది ఒకటి, అవుట్పుట్ ఒకటి వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. సో నేను దాన్ని అంత గమ్మున నమ్మను నమ్మను అనమాట. నేను కూడా అందుకే వెంకట్ని చాలాసార్లు కొంటానన్నా కూడా అలాంటి అపార్ట్మెంట్స్ నేను కొనివ్వలేదు. సో ఈ అపార్ట్మెంట్ ఏంటి అంటే చాలా మటుకు అన్ని అపార్ట్మెంట్స్ ఫినిష్ అయిపోయాయి. ఇలాగా కొన్ని మాత్రం అలా ఉన్నాయన్నమాట, ఫినిష్ చేయలేదు. ఒక సేల్స్ ఉంచుకున్నారు వాళ్ళు బిల్డర్సు. సో లాస్ట్లో వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు సేల్ చేసుకుంటే అప్పుడు ఎవరు కొనుక్కున్నారో వాళ్ళు ఇంటీరియర్ అది చేసుకునేటట్టుగా ఉంటాయన్నమాట. సో అలా నేను చాలా మటుకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయినవి ఫ్రెండ్స్ తీసుకున్నారు కొంతమంది, వాళ్ళ ఇల్లు అవన్నీ చూశాను. ఒకళ్ళైతే తీసుకున్నారు ఫ్రెండ్, వాళ్ళు సేమ్ హౌస్ అనమాట, same as it is, same design, same thing ఇంకా. సో నేను వాళ్ళ ఇల్లు చూసి వచ్చాను అనమాట మొన్న నేను ఇండియా వెళ్ళినప్పుడు. చూసి వచ్చినప్పుడు నాకు నచ్చింది వాళ్ళ ఇల్లు కూడా. సో దాన్ని బట్టి దాంట్లో మార్పులు చేర్పులు చేసుకున్నాను. వాళ్ళ ఇంట్లో ఏంటి అంటే దేవుడికి ప్రత్యేకంగా గది లేదు, అలా క్యాబినెట్ లాగే చేయించారు. వాళ్ళు ఏంటంటే ఆ గదికి దాని పేరేంటి, సామాన్లు అవి పెట్టుకోవడానికి యూటిలిటీస్ ఇంకా ఏవో ఉంటాయి కదా, సామాన్లు అవి పెట్టుకోవడానికి చిన్న రూమ్ కింద తయారు చేయించుకున్నారు వాళ్ళకి అలా కావాలనుకుని. బట్ నేను దేవుడి రూమ్ కింద తయారు చేయించుకున్నాను అది. ఇంకా నాకు ప్రత్యేకంగా సామాన్లకి, ఎందుకంటే నేను అంత ఎక్కువ సామాన్లు ఏమి పెట్టుకోను, ఎప్పటికప్పుడే పెట్టుకుంటాను కాబట్టి నాకు అంత అవసరం లేదు అనిపించింది. చూసారు కదా, ఇంకా ప్రతి రూము జరుగుతున్నాయి. త్రీ బెడ్రూమ్ హౌస్ అనమాట. Three bedroom, three bath, yeah three bath three bedroom. ఒక టూ బాత్ ఏమో అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి, ఒకటి మాత్రం మొత్తం కం బయట వాడుకోవడానికి అన్నట్టు వస్తుంది. హాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వచ్చినా గమ్మున బాత్రూమ్ ఉండాలి కదా బయట ఒకటి, అదొక బాత్రూమ్ ఉంటుంది. సో అలాగా ఇల్లు అయితే ఉంటుంది అనమాట. Three bathroom three bedroom house. Kitchen వచ్చేసి క్లోజ్డ్ కిచెనే, ఓపెన్ కిచెన్ రాలేదు. మా చెల్లాయి వాళ్ళది ఓపెన్ కిచెన్ వచ్చింది. యాక్చువల్గా అది బాగా నచ్చింది మాకు, మా పిల్లలకి కూడాను. కానీ ఇంకా ఒక విధంగా ఒకదానికి ఒక ప్లస్ ఉంటుంది, ఒకదానికి ఒక మైనస్ ఉంటుంది కదా. ఈ ఇక్కడ యూఎస్లో నేను వాడేది ఓపెన్ కిచెనే, దానివల్ల నాకు కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇల్లు కొంచెం ఎవరైనా వస్తున్నారన్నప్పుడు వంట చేసినప్పుడు కొంచెం మెస్సీగా ఉందనుకోండి, వాళ్ళు వచ్చేలోపు ఇల్లు క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది కిచెన్ అదిని. అదే మనకి క్లోజ్డ్ కిచెన్ అనుకోండి, వంట అయిపోయిన తర్వాత మనకి టైం లేదనుకోండి సపోజ్, అప్పుడు ఏం చేయొచ్చు, చక్కగా వండినవన్నీ టేబుల్ మీద పెట్టేసి కిచెన్ రూమ్ క్లీన్ తలుపేస్తామనుకో, ఇల్లు క్లీన్గా ఉంటుంది కదా. సో ఆ ఆప్షన్ నాకు ఇండియాలో వచ్చిందనమాట. సో ఇండియాలో మనం యూస్ చేసుకున్నప్పుడు అలా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ వేళ వీడియో ఇలాగే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా ఇంకేం తీయలేదనమాట. నేనేమి కుకింగ్ అది ఇప్పటికి స్టార్ట్ చేయలేదు. ఇంకే మోస్ట్ ప్రాబబ్లీ ఈవేళ లెఫ్ట్ ఓవర్సే ఉంటాయన్నమాట. ఈ బంగాళదుంప కర్రీ ఉంది, తర్వాత చారు ఉంది, ఇంకా వంకాయ కర్రీ ఉంది. వంకాయ మిక్స్డ్ వెజిటేబుల్స్ తోటి కర్రీ ఒకటి చేశాను, అది నేను వీడియో అయితే పెట్టలేదు. సో అదొక మిక్స్డ్ కర్రీ ఉంది. ఇంకా మ్యాక్సిమం చేస్తే చపాతీ చేద్దాం అనుకుంటున్నా. చపాతీ చేసుకుని రిలాక్స్ అయిపోతాను ఈ రోజుకైతే. వెదర్ కూడా చల్లగా ఉంది, వర్షం కూడా ఉంది. వెంకట ఆయన ఇంటికి వచ్చి కొంచెం పకోడీలు ఏమైనా కావాలంటారేమో నాకు డౌట్గా ఉంది, అందుకే నేను ఎక్స్ట్రా ఫుడ్ ఏం చేయలేదు. పకోడీ అనేటప్పటికి అప్పటికప్పుడే వేసుకోవాలి కానీ ముందే వేసి పెట్టుకుంటే బాగోదు కదా. సో అందు గురించి నేను ఇంకా కుక్ చేయలేదన్నమాట వంట ఏమి. మేము ఏదైనా ఎక్స్ట్రా ఫుడ్ చేసుకున్నప్పుడు వంట ఎక్కువగా తినము, అది మా అలవాటు అది. సో అందు గురించి అని చెప్పి వంట ఎక్కువగా ఏం పెట్టుకోలేదు. మా అపార్ట్మెంట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నేను వీడియో అయితే పెడతాను తప్పకుండా. ఎలా వచ్చింది ఏంటి అనేది తప్పకుండా చూసి చెప్పండి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా ఇంట్లో ఎవరు ఉండకూడదు, ఎందుకంటే ఉంటే ఎవరో ఒకళ్ళు ఎందుకో అందుకు పిలుస్తూ ఉంటారనమాట. సో అలా ఉంది నా సిచ్యువేషన్ ఇంట్లో, బిజీ బిజీ అనమాట. అందుకే వీడియోలు కూడా ఎక్కువగా చేయడానికి అవ్వట్లేదు. మళ్ళీ ఇంకొక వీడియోలో మంచిగా కలుద్దాం, ఓకేనా? బాయ్.